హరి ఓం ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్తే మైషాం చిత్తం ప్రబుధా వినేశతో. ఓం ఉద్దేప్యస్వజాతవేదోపఘ్నర్రతం మమ వసోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ సాధ్యం ద్రవర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యదివిరాభ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం పూజా దీప నమోస్తుతే. దీప ప్రజ్వాలన ముహూర్త శుభముహూర్తోస్తు భవన్జ్వాలన ముహూర్త శుభముహూర్తోస్తు అస్మిన్ సుముహూర్తకాలే అత్తదేవమహే సమేకాన్ మాం కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. కృత ప్రతీకో కృతయో నిరేధే యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయే దేతా ఏవ దేవతా ప్రేవతేనాప్నోతి సర్వం జయతి.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రంది సుధాకర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా శివకుమార్ గారు ఇంకా వారి సహచరులందరూ కలిసి బాబా ట్రేడ్ ఫెయిర్ అనేటువంటి exibition చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకురాలు శ్రీమతి హారిక గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీమతి మజ్జి పద్మ గారు, అదేవిధంగా పైడిరాజు గారు జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రంది సుధాకర్ గారు, శివకుమార్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, వేసవికాలంలో సాయంత్రం అయ్యేటప్పటికీ కాస్తంత ఆహ్లాదకరంగా ఉండేటువంటి ప్రాంతాలకు వెళ్ళాలని, తద్వారా మనసుని ఉల్లాసపరుచుకోవాలనేటువంటి ఆలోచనతోటి పురప్రజలందరూ కూడా చాలా ఎదురు చూస్తూ ఉంటారు. కేవలం Rajahmundry వరకు మాత్రమే కాకుండా ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక అద్భుతమైనటువంటి కళలకు కాణా చేయనటువంటి రాజమహేంద్రవరంలో జరిగేటువంటి ఈ రకమైనటువంటి వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం, తద్వారా వ్యాపారాభివృద్ధి కూడా జరగడం అనేటువంటి అంశాలు దృష్టిలో పెట్టుకుని ఈ ట్రేడ్ ఫెయిర్ని మళ్ళీ ఈ సంవత్సరం ప్రారంభించినందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. జూన్ పదిహేనో తారీఖు వరకు జరిగేటువంటి ట్రేడ్ ఫెయిర్ వచ్చేవారందరినీ కూడా ఆహ్లాదపరుస్తుందని, తద్వారా ఒక పక్కన ఆహ్లాదం, మరో పక్కన వ్యాపార అభివృద్ధి ఈ రెండు కలిసి సమ్మిళితమై రాజమహేంద్రవరానికి మంచి పేరు తెచ్చిపెట్టాలని ఏదైతే వారు ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నారో అందుకు కూడా వారిని అభినందిస్తూ రాబోయే రోజుల్లో ఈ తరహా వినోద కార్యక్రమాలను పెంపొందించడంలో మా పర్యాటక శాఖ కూడా ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంది. రాజమహేంద్రవరాన్ని పర్యాటక రంగంలో అగ్రగామిగా నిలబెట్టడానికి అవసరమైనటువంటి అనేక కార్యక్రమాలని అఖండ గోదావరి అనేటువంటి పేరుతోటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక కార్యక్రమాన్ని, అదేవిధంగా హేవలాక్ బ్రిడ్జిని సుందరంగా తయారు చేయటం, కడియం నర్సరీలని బాగా తయారు చేయటం, అలా చూసుకుంటే Rajahmundry Rajahmundry పరిసర ప్రాంతాలని ఈ వినోద కార్యక్రమాలకు కానీ పర్యాటక కార్యక్రమాలకు కానీ ఒక కేంద్ర బిందువుగా తయారు చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్న సందర్భంలో అందులో అంతర్భాగంగానే దీన్ని కూడా చూస్తూ ఉన్నాను నేను. ఈ రకమైనటువంటి ఎగ్జిబిషన్స్ వల్ల, ఈ ట్రేడ్ ఫెయిర్ వల్ల చాలామంది ఇక్కడికి వచ్చి వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వారికి బయట ఏ రకమైనటువంటి వ్యాపారం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఒక చోట ఒక స్టాల్ లాగా ఇక్కడ మొత్తం అన్ని వ్యాపారాలు ఇక్కడ ఉండటం వల్ల వచ్చేటువంటి సందర్శకులు ఆ వ్యాపారాలని ఆశీర్వదించేదానికి అవకాశం ఉంది, వ్యాపార అభివృద్ధి జరిగేదానికి అవకాశం ఉంది. అదే సమయంలో చిన్నపిల్లలకి ఆహ్లాదంగా ఉండే విధంగా వినోద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు కనుక అవన్నీ కూడా పిల్లల్ని కూడా ఆహ్లాదపరచడానికి, ముఖ్యంగా వేసవకాలం ఈ కార్యక్రమాలని నిర్వహించుకోవడం ద్వారా మనం మనసుని ఉల్లాసపరచుకోవచ్చు అన్నటువంటి మాటను మరొక మాట తెలియజేస్తూ ముఖ్యంగా రంది సుధాకర్ గారికి ప్రత్యేకమైనటువంటి బెస్ట్ విషెస్ చెప్తా ఉన్నాను. ఆయన ఈ ట్రేడ్ ఫెయిర్ని ఆయన కష్టానికి లేకపోతే వ్యయ ప్రయాసాలకి ఓర్చి ఈ రకంగా ప్రతి సంవత్సరం నిర్వహించడం ద్వారా మంచి ఒక మంచి సాంప్రదాయాన్ని Rajahmundry లో తీసుకొచ్చారు. వారు దీన్ని విజయవంతంగా నిర్వహించుకోగలిగితే వారు పది కాలాల పాటు దీన్ని ముందుకు తీసుకెళ్తారు కనుక Rajahmundry పుర ప్రజలకే కాకుండా ఈ జిల్లా ప్రజలకి, ఉభయ గోదావరి జిల్లాల ప్రజలకి నేను కోరేది ఏంటంటే ఈ తరహా కార్యక్రమాల్ని మీరు సంపూర్ణమైన సహకారం అందించండి. తద్వారా ఇలాంటి కార్యక్రమాలు వృద్ధి చెందడం ద్వారా మనం ఇలాంటి పది కార్యక్రమాలు వచ్చేదానికి దోహదపడండి అనేటువంటి మాటను తెలియజేస్తూ మరొక మారు బెస్ట్ విషెస్ చెప్తూ సెలవు తీసుకుంటాం.
చరాటేశ్వస్తో యంతేన్ధానా సర్వం వృషేమ మహ్యం నమంతాం ప్రతిసశ్చతస్వమహే సమే కాన్మాన్ కామకామాయ.
మరి మన Rajahmundry లో సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా Rajahmundry ప్రజలకు, ముఖ్యంగా పిల్లలందరికీ కూడా కొంచెం వినోదాన్ని, ఉత్సాహాన్ని నింపడానికి ప్రతి సంవత్సరం బాబా ట్రేడ్ ఫేర్ వారు Rajahmundry లో ఈ exibition నిర్వహిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి, Rajahmundry వాసులకి చిన్నతనం నుంచి కూడా exibition అనేది ఒక ప్రత్యేకమైన బంధం ఉంది. మన చిన్నతనంలో మనం తల్లిదండ్రులతో వేసవికాలంలో ముఖ్యంగా మనందరం కూడా ఎగ్జిబిషన్కి వెళ్ళి కొంత రిక్రియేషన్, ఎంటర్టైన్మెంట్ని మనందరం కూడా చిన్నప్పటి నుంచి అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా బాబా ట్రేడ్ ఫేర్ వారు Rajahmundry లో జెమినీ గ్రౌండ్స్లో ఈ ఎగ్జిబిషన్ని వాళ్ళు నిర్వహించడం, ఇది బాగా సక్సెస్ అయ్యి బాబా ట్రేడ్ ఫేర్ వారికి మరింత ఆర్థికంగా అదేవిధంగా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మంచి ప్రమాణాలతో వీరు ఇన్ని సంవత్సరాలు ఈ exibition నిర్వహిస్తూ ఉన్నారు. సో Rajahmundry ప్రజలు, అదేవిధంగా పిల్లలు, తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని ఈ సమ్మర్లో ఈ ఎగ్జిబిషన్ని కూడా మీరు అందరూ విచ్చేసి దాన్ని ఎంజాయ్ చేసి అదేవిధంగా ఆర్గనైజర్స్కి మంచి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
సూరెడ్డి శివకుమార్, డాక్టర్ సూరెడ్డి శివకుమార్ అండి. ఈ బాబా బాబా ఫేర్ ఎగ్జిబిషన్ అనేది, బాబా ట్రేడ్ ఫేర్ ఏదైతే exibition ఉందో exibition ఈరోజే ఓపెన్ చేసామండి. ఇది జూన్ పదిహేనవ తారీఖు వరకు కంటిన్యూ అవుద్ది. జూన్ ఎండ్ వరకు అయితే పర్మిషన్ ఉంది. జూన్ పదిహేనవ తారీఖు వరకు స్కూల్స్ ఓపెన్ చేసి ఉంటారు. కానీ పిల్లలకి ఆహ్లాదకరమైన వాతావరణం గురించి ఇది ఓపెన్ చేయడం జరిగింది. గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఎగ్జిబిషన్లో బాగా అనుభవం ఉన్న మా రంది సుధాకర్ గారు దీన్ని గతంలో చాలా కాలం చాలాసార్లు పెట్టారు. అలాగే ఇప్పుడు కూడా పిల్లలు వేసవకాలం కాబట్టి పిల్లలు ఆహ్లాదకరంగా ఉత్సాహంగా ఉండడానికి రాజమహేంద్రవరానికి దీనిని ప్రారంభించడం చాలా గొప్ప విషయం. ఇది బాగా అంటే ఎక్కువ ఐటమ్స్ పెట్టి పిల్లలకి చాలా ఎక్కువ ఆహ్లాదకరంగా ఉండడానికి ఇది పెట్టడం జరిగింది. దీన్ని Rajahmundry మహేంద్రవరమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రా సెలవుల నిమిత్తం వస్తారు. వాళ్ళకి కూడా రాజమహేంద్రవరం పేరు ప్రఖ్యాతుల గురించి ఇది ఎప్పటి నుంచో పెట్టడం జరిగింది కాబట్టి దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ, అలాగే దీనికి ముఖ్యంగా మన పైడిరాజు గారు, ఈదుబిల్లి పైడిరాజు గారు కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుండి నడిపిస్తున్నారు. దీన్ని ఇలాగ ఈ ట్రేడ్ని, ఈ ఎగ్జిబిషన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రజలందరినీ, రాజమహేంద్రవరం ప్రజలందరినీ కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. Thank you sir.